For the period of 15 years ఇచ్చారు lease. For the period of 15 years effect from, it is effect from 23/8/25 నుంచి 22/8/2040 వరకు, అంటే 40 40 2040 వరకు కూడా ఇది ఇచ్చిన ఆర్డర్ అయితే ఉంది. కాకపోతే మరి ఇక్కడ చేద్దాం
మేడం, దానికి పర్టికులర్ లొకేషన్ ఏమైనా ఉందా మేడం? ఏ ఏరియాలో అనేది?
ఉండి దీని స్కెచ్ ఉంటుంది, స్కెచ్ చూసి చెప్పాలి.
మేడం, ఎన్ని హెక్టార్లు ఇచ్చినారు మేడం?
ఎక్కడి నుంచి ఎక్కడ తోలాలని ఉంటుంది కదా మేడం, ఎక్కడ నుంచి పలానా చోట తోలాలని.
ఇది హెక్టార్స్
ఎన్ని హెక్టార్లు ఇచ్చినారు మేడం? ఏ ప్లేస్లో ఇచ్చినారు వాళ్ళకి?
4.9 hectare, 2.5 hectare.
2.5 hectares madam.
4 మీరు అడిగిన చెప్తాను, అందరూ అడగొద్దండి, మీరు చెప్పారు కదా నేను చెప్తాను.
అదే ఏ ఏరియా మేడం? చెప్పండి మేడం. చెప్పండి Madam.
Okay, extent of 4.9 hectares in the survey number gap area. Gap area ఇదంతా కూడా గ్యాప్ ఏరియా కాబట్టి గ్యాప్ ఏరియాలో for the period of 15 years వరకు మేము లీజ్కి ఇస్తున్నాం అని చెప్పి పైనుంచి వచ్చిన ఆర్డర్ అయితే ఉంది.
మన గ్యాప్ ఏరియా కాబట్టి ఫారెస్ట్ ఎన్ఓసి కూడా తీసుకోవాలి మేడం. మన దగ్గర ఫారెస్ట్ ఎన్ఓసి కూడా మనం మెన్షన్ తీసుకున్నాము, మనం ఎన్క్లోజ్ చేస్తున్నాం, చెక్ చేసుకోవచ్చు.
ఫారెస్ట్ ఉన్నది కూడా ఉంది మేడం. ఫారెస్ట్ సరే మేడం. మేడం ఇప్పుడు ఆంధ్రాకే తోలాలా తమిళనాడు తోలుకోవచ్చా? అది చెప్పండి మేడం. ఆంధ్రాకే తోలుకోవచ్చా తమిళనాడు తోలుకోవచ్చా?
వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు మేడం, ఎక్కడ తోలమని ఇచ్చినారు మేడం?
ఇంకోటి మేడం, లొకేషన్స్ జియో ట్యాగింగ్ లొకేషన్స్
అంటే తమిళ ఇవ్వరమ్మా, ఎక్కడికైనా ఇవ్వరు.
ఎక్కడికైనా ఎక్కడైనా తోలుకోవచ్చు,
జల్లి కూడా పోకూడదు, తమిళనాడు పోకూడదు కదా, జల్లి ఎందుకు పోతుంది?
అవును, ఇప్పుడు
అది కూడా మైనింగ్ కదా.
ఇది చెప్పే బాబు చెప్పేది వినండి.
గ్రావెల్ అనేది ఎక్కడికైనా తోలవచ్చు. పర్ఫెక్ట్ బిల్లు ఉంటాయండి,
చెప్పండి.
ఇది కొంతవరకు రెవెన్యూకు
బిల్లు ఉంటే ఎక్కడికైనా తోలవచ్చు మేడం. మన నేషనల్ హైవేకి తోలుతున్నాం మేడం.
సంబంధించి ల్యాండ్ వరకు ఇక్కడ నిజంగా ఇది లీగల్ గా జరుగుతుందా ఇల్లీగల్ గా జరుగుతుందా అయితే నేనైతే చెప్పగలుగుతాను. ఇది ఎక్కడ వరకు వెళ్ళాలనేది దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ని వాళ్ళు దాంట్లో సబ్మిట్ చేస్తేనే మైన్స్ నుంచే వస్తుంది వీళ్ళకి ఆర్డర్. ఫారెస్ట్ నుంచి నో అబ్జెక్షన్ తెచ్చుకుంటారు, నెక్స్ట్ అన్ని తెచ్చుకుంటారు.
కరెక్టా మేడం? ఇప్పుడు బౌండరీస్ చూపిస్తే అంటే
ఎక్కడైనా ఎత్తుకుని పోతుండొచ్చు మేడం.
బౌండరీస్ మీరు చూడాలంటే చూపిద్దాము, సర్వేర్ కూడా తీసుకొచ్చాము, ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది బౌండరీస్
బౌండరీస్ ఎక్కడ చూపించండి మేడం.
అదే అదే చెప్పండి మేడం, వాళ్ళ లొకేషన్ ఎక్కడ చెప్పండి మేడం.
చూద్దాము. దీనిలో స్కెచ్ ఉంటుంది కాబట్టి లొకేషన్ కూడా చూపిస్తాము, అందుకే సర్వేర్ కూడా తీసుకొచ్చాము.
సరే సరే మేడం.
మన దాంట్లో జియో కోఆర్డినేట్స్ మెన్షన్ చేస్తుంటాం మేడం బౌండరీస్ది. మీరు డీజీపీఏ సర్వే అని పిలిపించి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
అదే అదే ఇప్పుడు వాళ్ళు కూడా ముందర మైన్స్ వాళ్ళు అంతా వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ఇది అన్ని ఒక విషయం ఏంటంటే ఒక ఆర్డర్ పైన వచ్చిందంటే దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని దీనిలో పెట్టుంటేనే డీడీ మైన్స్ కూడా ఇస్తారు.
డీజీపీఏ సర్వే చేస్తున్నాం మేడం, సర్వే రిపోర్ట్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు.
దీనికి ఆర్డర్ ఉంటేనే ఇవ్వరు కదా. వాళ్ళు అమౌంట్ కడతారు, అమౌంట్ కట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ అన్నీ పెడితేనే ఇస్తారు. కానీ మీరు అడిగిన క్వశ్చన్స్ తమిళనాడు వెళ్ళాలా ఆంధ్ర వెళ్ళాలా అనేది ఇప్పుడు దీనిలో ఎంతవరకు ఉందైతే అంతవరకు నేను చెప్తాను. ఇది ప్యూర్లీ మైన్స్ సబ్జెక్ట్. ఇది ల్యాండ్ మన ఏరియాలో ఉంది కాబట్టి యాజ్ ఏ ఎంఆర్ఓగా మీకు వచ్చిన డౌట్స్ నేను ఎంతవరకు చెప్పగలను అంతవరకు చెప్పాను, నేను చెప్తాను.
అవును మేడం, మీరు మైన్స్ ఇక్కడ పిలిపించాలి కదా మేడం.
మీకు లొకేషన్ కావాలంటే మేము చూపిస్తాము. అది
మీరు మైన్స్ దగ్గర పిలిపిస్తే అయిపోతుంది కదా ఒక పని ఒకేసారి.
రోజు ఈ గొడవ లేదు కదా మేడం. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరినో ఒకరిని పిలిపిస్తే.
రోజు ఇది ఉండదు కదా.
అదే చెప్తాము మేము కూడా.
మీరు మైన్స్ని పిలిపిస్తే ఒక 1 అవర్లో తేల్చేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ ఎవరు వస్తారు మీరు క్లారిటీ ఇచ్చేస్తే?
ఇప్పుడు మీకు ఏం కావాలి క్లారిటీ?
మైన్స్ వాళ్ళు కూడా పిలిపించాను మేడం.
సరే, ఇప్పుడు మీరు ఎందుకు పెట్టుకున్నారు?
మేడం, దీనికి కంప్యూటర్ మేడం
ఇప్పుడు మీరు ఎందుకు అప్లై చేశారు? ఇప్పుడు మీరు కాదండి, ఇప్పుడు ఆల్రెడీ మీరు అప్లై చేసిన లైసెన్స్ ఇక్కడే ఉన్నారు.
మేడం ఇప్పుడు బిల్లు
వాళ్ళు ఎందుకు పెట్టారు, ఎక్కడ పెడుతున్నారు వాళ్ళని అడగండి. ఎక్కడ
మేడం
మేడం అది కాదు మేడం.
మీరు ఎక్కడ తీసుకొస్తారు?
మన రోడ్డు
మీరు క్లారిటీ ఇవ్వండి మేడం.
ఈ బిల్లు ఇవ్వాలి మేడం వాళ్ళు.
మన నేషనల్ హైవేకి తోలుతున్నాము. మనకి వర్క్ ఆర్డర్ ఉంది నేషనల్ హైవేకి తోలడానికి.
సార్ మీరు ఎక్కడన్నా తోల సార్, మీరు ఎక్కడన్నా సార్, మీరు ఎక్కడన్నా తోలని మీకు కంప్యూటర్ ద్వారా ఈ బిల్లు పెట్టారు.
ఓరియంటల్ కార్పొరేషన్ కే తోలుతున్నాము. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. మన నేషనల్ హైవేకే తోలుతున్నాము. ఉందండి, ఈ బిల్లు ఉందండి, ఈ బిల్లు ఉంది. ప్రతి లోడుకి ఈ బిల్లు ఇస్తాము.
ప్రతి ఈ బిల్లు ఇవ్వాలి.
బిల్లు లేకుండా మేము ఏది సప్లై చేయమండి.
అది ఏంటంటే మస్తు.
As per రూల్స్ మనం బిల్లులు ఉండేదానికి
సరే ఇప్పుడు మొన్న వచ్చినప్పుడు 10 టిప్పర్లకు ఒక బిల్లు పెట్టుకున్నారు, 15 యూనిట్లు వేస్తున్నారు, దానికి ఆ బిల్లు పెట్టమంటారా?
ఒకే ఒక బండి, రెండు బండ్లకి మాత్రం మనోళ్ళు వెయిట్ తక్కువ వేశారు, దాన్ని చలానా పే చేశాము.
ఏమి అది వెయిట్ తక్కువ కాదు బ్రదర్, అంటే మీరు దొరికితే అటని చెప్తారు, దొరకపోతే పోతారు.
మిగిలిన బిల్లుల ప్రకారమే పోతా ఉన్నాయి. బిల్లుల ప్రకారమే పోతున్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు ఉంటారు, రాఘవ వాళ్ళు ఉంటారు, మీరు చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు 6
వాళ్ళ దగ్గర డేటా మొత్తం ఉంటది. మన బండికి బిల్లు లేకుండా మన బండి బయటకు పోదు.
వాళ్ళ దగ్గర ఆ రోజు కరెక్ట్గా ఉంటే ఎందుకు జరిగింది?
అవును సార్, అదేదో మొన్నే చూపించేసిన ఇంతవరకు లేదు కదా.
బిల్లులతోనే మన బండి బండి పంపిస్తున్నాము. మేము చూపెట్టాం సార్, మేము బిల్స్ అన్ని చూపెట్టాము.
చూపించండి, ఒక బిల్లే చూపించండి, ఒక బిల్లే చూపించండి మీరు సార్.
మా మైన్స్ బిల్ అన్ని చూపెట్టాము సార్. మైన్స్ ఒక బండి పోతే ఒక బండికే చూపిస్తారు సార్.